హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. మీరు అడిగే చిన్న చిన్న డౌట్లు ఈ షార్ట్ల ద్వారా మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇంతకు నేను ఏం అడిగారు రమా అని మీరు అనుకోవచ్చు, చెబుతానండి. అయితే నేను ఇక్కడ మీకు స్టాండ్ కనపడుతుంది కదండి, హార్ట్ కాకుండా స్టాండ్ కనపడుతుంది కదా, స్టాండ్ పైన చెమ్ము కనపడుతుంది కదా, ఆ చెమ్ము గురించి అడిగారు. అయితే మీరు ఎక్కడ తీసుకున్నారు, మాకు లింక్ అయితే షేర్ చేయండి అని చెప్పి కామెంట్ పెట్టారండి. నేను లింక్ పెట్టడానికి ఆన్లైన్లో అలాగే ఏం తీసుకోలేదండి. మామూలుగా యాత్రలకు వెళ్తున్నాను కదా, ఈ మధ్య మీకు వీడియోలు కూడా చాలా వీడియోలు షేర్ చేశాను. యాత్రలకు వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకున్నానండి. షిరిడి వెళ్ళినప్పుడు జ్యోతిర్లింగం దగ్గరికి వెళ్ళాము, అక్కడైతే నేను తీసుకొచ్చుకున్నాను ఈ స్టాండు పైన చెమ్ము. అంతకుముందు నా దగ్గర శివలింగం ఉంది, అయితే నాకు గుర్తుగా ఉండిద్ది యాత్ర వెళ్ళిన రోజు తీసుకొచ్చుకున్నామని చెప్పి అక్కడ తీసుకొచ్చుకున్నానండి. నాకు ఈ స్టాండు పైన చెమ్ము మూడు వందల యాభై పడిందండి. ఎ- ఎప్పుడైనా మనం యాత్రలు వెళ్ళినప్పుడు గుర్తుగా ఏదో ఒకటి తీసుకొచ్చుకోండి, తీసుకొచ్చుకుంటే మనకి గుర్తుగా ఉండిపోతాయి. నాకు కూడా గుర్తుగా ఉండిపోయిద్దనే నేను ఈ చెమ్ము స్టాండు షిరిడి వెళ్ళినప్పుడు సాయిబాబా విగ్రహాన్ని తీసుకొచ్చుకున్నానండి. అలా తీసుకొచ్చుకుని మీతో షేర్ చేసుకుంటా ఉంటా. నేను ఎక్కువ మీషోలో తీసుకుంటానండి. ఏ వస్తువు తీసుకున్నా వంద రెండు వందల లోపు తీసుకుంటానమాట. అదండి, అది చిన్న చిన్న వస్తువులు పూజ సామాను కానీ ఇంట్లో కానీ.